Hi hello welcome back to our channel. ఈరోజు మనం చాలా రుచిగా అలాగే పుల్ల పుల్లగా ఉండే చింతపండు పులిహోరను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇది పూజ చేసుకునేటప్పుడు నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఇలాంటి టేస్టీ చింతపండు పులిహోరను ఇప్పుడు ప్రిపేర్ చేసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు మీకు కావాల్సిన రైస్ తీసుకుని మంచిగా వాష్ చేసుకుని మనం రైస్కి ఎలా అయితే పెట్టుకుంటామో అలా పెట్టేసుకుని రుచికి సరిపోయేంత ఉప్పుని వేసుకోండి. Almost eighty five percent cook అయింది అన్న టైంలో కొంచెం పసుపుని వేసుకోండి. మనం రైస్ని వార్చుకునేటప్పుడు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉంచకుండా కొంచెం పలుకుండేటప్పుడే వార్చుకోండి. అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన తర్వాత వార్చేసుకోండి. ఇప్పుడు పులుపు కోసం చింతపండును వంద గ్రాములు తీసుకుని టీ గ్లాస్లో హాఫ్ వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోండి. తర్వాత చిన్న గిన్నె పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని చూసారా ఈ వీడియోలో చూపించిన విధంగా అంత పేస్ట్లా చేసుకుని వేసుకోవాలి. పేస్ట్ని వేసుకున్న తర్వాత మీకు బాగా థిక్గా ఉన్నట్టయితే జస్ట్ లైట్గా ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు వాటర్ వేసుకుని కలుపుతూ ఉండండి. చింతపండు వేసుకున్న తర్వాత కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు అంటుతుంది. తరువాత చింతపండు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అన్న టైంలో మీకు కారంకి సరిపడినంత పచ్చిమిర్చిని కోసుకుని ఆ చింతపండులో వేసుకోండి. అలాగే అల్లంని చాలా చిన్న ముక్కలుగా తరుక్కొని అది కూడా చింతపండులో వేసుకోండి. చూసారా, కన్సిస్టెన్సీ ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత మనం వార్చుకున్న రైస్ని ఈ పోపు అంతా కలుపుకోవడం కోసం ఒక ప్లేట్ని తీసుకుని ఆ రైస్ని అందులో వేసుకోండి. ప్లేట్ కొంచెం పెద్దగా ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే మనం కలుపుకోవటానికి వీలుగా ఉంటుంది. రైస్ మొత్తం వేసుకున్న తర్వాత రైస్ మధ్యలో చిన్న హోల్లా చేసి కొంచెం కరివేపాకుని, అంటే ఆ రైస్కి ఎంత సరిపోతుందో అంత కరివేపాకుని తీసుకుని అందులో వేసుకోండి. కరివేపాకుని మనం ఏమీ ఫ్రై చేయనక్కర్లేదు, ఈ వేడికే అది మగ్గిపోతుంది. తర్వాత ఆయిల్ని తీసుకుని కొంచెం పొడి ఆయిల్ని తీసుకుని లైట్గా పైన చల్లుకోండి. దానివల్ల రైస్ అంటుకోకుండా విడివిడిగా ఉంటుంది. ఆయిల్ని వేసుకున్న తర్వాత మొత్తం రైస్ని ఒకసారి కలుపుకోండి, ఆయిల్ అంతా రైస్కి పట్టేలాగా. రైస్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కొంచెం లైట్గా చల్లారనివ్వండి. ఆయిల్ మరీ ఎక్కువగా వేసుకోవద్దు, ఎందుకంటే మనం పోపు పెట్టుకునేటప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకుంటాం. నేను ఇందాక చింతపండులో బెల్లం వేయటం మర్చిపోయాను. బెల్లం లైట్గా వేసుకోవటం వల్ల పులిహోర మరింత టేస్ట్గా ఉంటుంది, ఖచ్చితంగా వేసుకోండి. తర్వాత ఆ చింతపండు పులుపుని తీసుకుని దీనిపైన వేసుకోండి. చింతపండు ఎక్కడా ఉండల కింద లేకుండా రైస్ మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా రైస్ అనేది లైట్గా చల్లగా ఉండేటప్పుడే చేసుకోండి. వేడిగా ఉండేటప్పుడు చేసుకుంటే కొంచెం ముద్దగా అయిపోతుంది.
రైస్ మొత్తానికి చింతపండు పట్టేలా ఈవెన్గా కలుపుకుని పక్కన పెట్టుకోండి. తరువాత పులిహోర పోపు కోసం ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక కప్పు పూర్తిగా పల్లీలు, అలాగే హాఫ్ కప్పు పూర్తిగా శనగపప్పు, మినప్పప్పు కలిపి వేసుకోండి. అలాగే ఒక ఆరేడు స్పూన్ల ఆవాలను కూడా వేసుకోండి. అలాగే జీరాను కూడా వేసుకోండి. అలాగే ఆరు ఎండుమిర్చిని ముక్కలుగా చేసుకుని వేసుకొని, అలాగే one by fourth table spoon ఇంగువను వేసుకోండి. ఆ ఇంగువను వేసుకున్న తర్వాత ఈ పోపు మొత్తాన్ని రైస్లో వేసుకోండి. పోపు వేసుకున్న తర్వాత రైస్ పోపు మొత్తం ఈవెన్గా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. సాల్ట్ సరిపోయిందా లేదా ఈ టైంలో చూసుకుని, సరిపోకపోతే ఇప్పుడే కలుపుకోండి. చూసారా, చింతపండు పులిహోర అనేది ఎంత తక్కువ టైంలో ఇంత సింపుల్గా అయిపోయిందో. చూస్తే మీకు నోరు ఊరుతుంది కదా. ఇంకెందుకు మరి లేటు, మీ ఇంట్లో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెళ్ళే ముందు ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి. ఇలాంటి ఇంకొన్ని.